Welcome to New TV Telugu. వెన్నుపోటు అనే పదానికి జగన్ బ్రాండ్ అంబాసిడర్, ఆ పదానికి పేటెంట్ హక్కులు కూడా ఆయనకే దక్కుతాయి అంటూ ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు YS Sharmila తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన నేపథ్యంలో వైసీపీ వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహించడంపై షర్మిల విమర్శనాస్త్రాలు సంధించారు. వైసీపీ నిర్వహించే వెన్నుపోటు దినం కార్యక్రమానికి ఎలాంటి అర్థం లేదని, రక్త సంబంధాన్ని అడ్డుపెట్టుకుని అవసరాలకు పాదయాత్రలకు వాడుకొని వెన్నుపోటు పొడిచిన చరిత్ర ఎవరిదో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసునని ఆమె పరోక్షంగా జగన్ను ఉద్దేశించి చురకలంటించారు.
ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంటే వాటిపై విపక్ష నేతగా పోరాడాల్సిన జగన్ పూర్తిగా విఫలమయ్యారని షర్మిల విమర్శించారు. ఏడాది కాలంగా చంద్రబాబు ప్రభుత్వం సూపర్ 6 హామీలను అమలు చేయకుండా ప్రజలను వెన్నుపోటు పొడుస్తుంటే మళ్లీ అరచేతిలో వైకుంఠం చూపిస్తూ పథకాలు అమలు చేయకుండా కాకమ్మ కథలు చెబుతుంటే ప్రజల పక్షాన ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష నేత జగన్ అసెంబ్లీకి వెళ్లకుండా, కూటమి హామీలపై గలం విప్పకుండా ఇంట్లో ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్ష హోదా కోసం మారం చేయడం కూడా వెన్నుపోటే అని ఆమె ఘాటుగా వ్యాఖ్యానించారు. లిక్కర్ స్కామ్ కు మీరే ఆదులని కూటమి దర్యాప్తు చేస్తుంటే ఆన్లైన్లో కాకుండా నగదు రూపంలో జరిగిన మద్యం అమ్మకాలపై అసెంబ్లీ సాక్షిగా విచారణకు సిద్ధమని చెప్పే దమ్ము లేకుండా నిరసనలు చేయటం దొంగే దొంగ దొంగ అని అరిచినట్లు ఉంది అని షర్మిల తమ సోదరుడు జగన్ను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనను ఆంధ్రప్రదేశ్ ప్రజా వంచన దినంగా షర్మిల అభివర్ణించారు. మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి రాష్ట్ర ప్రజలను నమ్మించి మోసం చేసిన రోజు ఇది అని ఆమె తీవ్ర ఆరోపణలు చేశారు. పునర్నిర్మాణం పేరుతో సంవత్సరం పాటు కాలయాపన చేసి రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నామంటూ ప్రజల చెవుల్లో కాలీఫ్లవర్లు పెట్టారు. ఎన్నికల ముందు ఉదరగొట్టిన సూపర్ 6 హామీలను పూర్తిగా గాలికి వదిలేశారు. అప్పుల సాకు చూపి అభివృద్ధి కార్యక్రమాలను అటకెక్కించి నిధులు లేవంటూ ప్రజా సంక్షేమానికి మంగళం పాడారు అని షర్మిల విమర్శించారు. కరెంటు బిల్లుల మోత మోగిస్తూ సామాన్యుల నడ్డి విరుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.